నమస్తే, welcome to Bharat Today news. రాష్ట్ర ప్రభుత్వం బుధవారం శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ చరిత్రలో నిలిచిపోయే బడ్జెట్ అని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ప్రజలందరికీ ఫలితాలు అందించే విధంగా బడ్జెట్లో ప్రయత్నించడం జరిగిందని తెలిపారు. బడ్జెట్లో ఇరిగేషన్ పెద్దపీట వేయగా అందులో నల్గొండ జిల్లా ముందుందన్నారు. నల్గొండ జిల్లాలో ఈ రబీలో లక్ష ఎకరాల ఆయకట్టు పెరిగిందని, దీని ద్వారా ధాన్యం దిగుబడి పెరిగినప్పటికీ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని, త్వరలోనే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించినట్లు వెల్లడించారు. బ్రాహ్మణ వెల్లెములకు బడ్జెట్లో రెండింతల నిధులు పెంచడం జరిగిందని, బ్రాహ్మణ వెల్దములలో నీళ్లు నింపడం ద్వారా భూగర్భ జలాలు పెరిగాయని, కాలువలు ప్రాజెక్టు పనులు పూర్తి చేసేందుకు గాను ముప్పై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని, డిసెంబర్ నాటికి లక్ష ఎకరాలకు నిర్వాలని లక్ష్యాన్ని పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు. ఎస్ఎల్బీసీలో ప్రమాదం జరిగి ఎనిమిది మంది చనిపోవడం బాధాకరమని అన్నారు.
తండ్రి చాటు కొడుకు, ఆయనే వర్కింగ్ ప్రెసిడెంట్, ఆయనే ముఖ్యమంత్రి. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఆయన ఫామ్ హౌస్కు ప్రగతి భవన్ పరిమితం అయితే రాజ్యం యువరాజులాగా నడిపించుకుంది ఈయనే. ఆయన ఇవాళ నల్గొండ జిల్లాకు వచ్చి రాజకీయాల ఉనమాలు తెలియని వ్యక్తి ఏదో అమెరికాలో చదువుకొచ్చి అప్పుడు వాళ్ళ ఆయన మంత్రిగా ఉండు కాబట్టి నాలుగు అక్షరాలు ఇంగ్లీష్లో మాట్లాడితే పెద్ద లీడర్ అనుకుంటున్నాడు ఆయన. మాలాగా గ్రామీణ స్థాయిలో రైతు కుటుంబంలో పుట్టొచ్చిన నాయకుడు కాదు ఆయన. ఆయన మాట్లాడు పోయి పోయి సూర్యాపేటకు పోయి సూర్యాపేటలో ఒక మంత్రి ఉన్నాడు పదేళ్ళుగా. మహాత్మా గాంధీ యూనివర్సిటీ అంటే ఎక్కడుందో తెలియదు, ఎస్ఎల్బిసి టన్నల్ ఎక్కడ మొదలవుతుంది ఎక్కడ పూర్తి అవుతుందో తెలియదు, బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్ట్ అంటే తెలియదు. ఆయనకు తెలిసిందల్లా షాబాద్ విలేజ్, షాబాద్ మండలం మొయినాబాద్లో వెయ్యి ఎకరాల భూమి కొనుక్కొని ఫామ్ హౌస్ kcr లాగా కట్టుకొని రెండో kcr లాగా ఉన్న మాజీ మంత్రి కాన్ఫరెన్స్లో మీటింగ్లో పోయి మాట్లాడుతూ అభివృద్ధి విషయంలో బడ్జెట్ మీద మాట్లాడి మాట్లాడిండు. నల్గొండ జిల్లాలో అభివృద్ధి మీద మాట్లాడితే ప్రజలు ktr కానీ మరొకసారి ఊళ్ళలోకి రానియరు. చేపట్టడం జరుగుతుంది. ఆర్ఎండ్బికి సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల బడ్జెట్తో పాటు హ్యామ్ రోడ్స్తోని ఏప్రిల్ సెకండ్ వీక్లో ట్వెల్వ్ థౌజండ్ కిలోమీటర్స్ త్రీ ఇయర్స్లో ఎవ్రీ ఇయర్ ఫోర్ థౌజండ్ క్రోర్స్తో టెండర్స్ కాల్ ఫర్ చేయడం జరుగుతుంది ఈ సెకండ్ రోజు.
దాన్ని ఫార్టీ పర్సెంట్ ప్రమోటర్ కూడా కింద కాంట్రాక్ట్ పెట్టుకుని సిక్స్టీ పర్సెంట్ మేము బ్యాంకర్ ద్వారా లోన్ తీసుకొని ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ బేసు ప్రతి village to mandal headquarter Panchayati Raj department same HAM మోడల్లో mandal to district headquarter double roads R and B శాఖ ద్వారా స్టేట్లో ఎక్కడ లేని విధంగా రోడ్స్, ఎందుకంటే డెవలప్మెంట్ ఎక్కడుందంటే రోడ్లను చూస్తేనే డెవలప్మెంట్ తెలుస్తుంది మనకు. ఎన్ని స్కీములు ఇచ్చినా ఎన్ని పెట్టినా ఆ ఏరియా డెవలప్ కావాలి, ఆ మారుమూల ప్రాంతాలకు కూడా ఇండస్ట్రీ రావాలంటే రోడ్ కనెక్టివిటీ, రోడ్స్ బాగుండాలి. పదకొండు స్థానాలలో యాభై అరవై డెబ్బై వేలతో ఓడిపోయి పార్లమెంటు సభ్యులు ఇద్దరు, ఒక ఒక నల్గొండ పార్లమెంటు సభ్యులేమో భారతదేశ చరిత్రలోనే సౌత్ ఇండియాలో హైయెస్ట్ మెజార్టీ రఘువీర్ రెడ్డి. ఎవరు ప్రచారం చేయలేదు, నేను నల్గొండలో అసలు ప్రచారమే చేయలే, యాభై ఐదు వేల మెజార్టీ వచ్చింది. ఈయన సిరిసిల్లాలో యువరాజు పదివేల కోట్లు డెవలప్ చేసుకుంటే రెండు వేలు బండి సంజయ్కి లీడ్ వచ్చింది. గజ్వేల్లో లీడే బీజేపీకి, సిద్దిపేటలో రెండు వేలే లీడు. ఇక్కడ ఒకటి ఆ సూర్యాపేట చావు తప్పి కన్నులు పోయినట్టు ఆ సింగిల్ గురం సింగిల్ గురం ఏదో దోసుకున్న సొమ్ము ఖర్చు పెడితే దామోదర్ రెడ్డి గారు కొద్దిగా అప్పుడు ఆరోగ్య కాలు ఫ్రాక్చర్ అయ్యి కొంచెం ఇబ్బంది అయ్యి ప్రచారంలో చేయలేక గెలిచినట్టు లెక్క దామోదర్ రెడ్డి గారు ఆయన దగ్గర పోయి మాట్లాడి రేవంత్ రాజకీయ మరుగుజ్జు పిగ్మీ అంట, ఎవరు పడితే వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారని. అంటే తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు సడ్డకుని కొడుకులే మాట్లాడాలా? మోకా kcr మోకాలు ఎత్తు లేని వాళ్ళు అవాకులు చెవాకులు పేలుతున్నారంట. నువ్వు మాట్లాడే మీటింగ్ సూర్యాపేటలో పోయిన ఆయన ఎంత ఉన్నాడు? రేవంత్ రెడ్డిలో సగం ఉన్నాడు. పక్కకు kcr మోకాలు ఎత్తులు అనుకుంటున్నాడు సీఎం, మా మా సీఎం గారు అని గౌరవం లేకుండా మా సీఎం గారు దాంట్లో సగం ఉన్న జగదీష్ రెడ్డికి పెట్టుకోని పక్కకు ఒక ఫీటు రెండు ఫీట్లో ఉంటాడు ఆయన. ఆయన పక్కన పెట్టుకొని మా మా kcr రేవంత్ revanth reddy గారు వచ్చింది. ఒక జాతి బలం బలహీనాన్ని రక్షించడంలో ఉంటుందన్న మహాత్ముడి మాటలను అక్షరాల నిజం చేస్తూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ బడ్జెట్ ప్రతిఫలాలని అందించే బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్లో ముఖ్యంగా బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్టు నుంచి మొదలు పెట్టుకొని లాస్ట్ ఇయర్ వితౌట్ కాళేశ్వరం మనం వాటర్ స్టోరేజ్ చేయకుండా మేడిగడ్డ అక్కడ కుంగిపోయిన సందర్భంలో లక్ష డెబ్బై వేల కోట్లతో కట్టిన కాళేశ్వరం యూజ్ చేయకుండానే ఒక కోటి యాభై రెండు లక్షల టన్నుల ధాన్యాన్ని పండించి దేశంలోనే ముందు వరుసలో ఉన్నాం. అందులో నల్గొండ జిల్లాలో కూడా ఎక్కువ పంట కూడా పండడం జరిగింది. అదేవిధంగా ఈసారి యాసంగిలో కూడా ఒక లక్ష ఎకరాల ఆయకట్టు పెరిగింది.
ఆయకట్టు పెరగడం వల్ల పెరిగిన ధాన్యం ఉత్పత్తిని రైతులకు ఇబ్బంది కలగకుండా కొనుగోలు చేస్తానికి మళ్ళీ రివ్యూ పెట్టుకున్నాం. మళ్ళీ ఈరోజు కలెక్టర్ గారు మళ్ళీ మేము కూడా రివ్యూ చేసుకొని ముందు జాగ్రత్తగా అన్ని విధాలుగా అన్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా నిన్న చూసినట్టయితే మీ బడ్జెట్లో మేము వాస్తవిక బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. చేయని కూడా చేస్తున్నట్టు బడ్జెట్ని బూస్టప్ చేస్తూ మన రెవెన్యూ రాబడేంత దాని మీదనే క్లారిటీగా మేము క్యాబినెట్లో చర్చించుకొని బడ్జెట్ పెట్టడం జరిగింది. అందులో నిరుపేదలు, మధ్యతరగతి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళల సంక్షేమే ప్రధాన లక్ష్యంగా ప్రజాప్రభుత్వ ఆదర్శాలకు, నిబద్ధతకు నిలువుటద్దం ఈ బడ్జెట్. మీరు అంత విధ్వంసం చేసిన telangana ని ఇంత మంచి బడ్జెట్ పెట్టి ఇంకా రాబో కాలంలో ఇలా చెప్పని కూడా బడ్జెట్లో చెప్పని కూడా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా నల్గొండ జిల్లాని అన్ని రంగాల్లో ముందు తీసుకొస్తూ ఎస్ఎల్బిసి టన్నల్ తాత్కాలికంగా ఇబ్బంది ఉన్నా దాన్ని కూడా పూర్తి చేస్తామని ఇక్కడ ప్రతిపక్షాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు పదేళ్ళలో మీరు ఏం చేసినారు? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినా? Nalgonda Nalgonda town exam Nalgonda constituency example తీసుకుంటే nine thousand seven hundred nine hundred seventy three తొమ్మిది వందల డెబ్బై మూడు ఇల్లు కట్టి ఎవరు గృహప్రవేశం చేయలేదు. కొంతమందికి అలాట్మెంట్ ఇచ్చింది కానీ మిగిలిన వారికి సగం మందికి అలాట్మెంటే లేదు. ఇప్పుడు మా కలెక్టర్ గారికి చెప్పి దాన్ని అంతా రిపేర్కి ఎంత అయితే ఎస్టిమేషన్ వేసుకొని ఆ ఇల్లు పంచుకుంటూ మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు నేను మళ్ళా నా కోటాతో పాటు అర్బన్ కోటా కూడా ఎక్స్ట్రా ఇచ్చి ఇళ్ల స్థలాలు ఇచ్చి చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాను.